నమస్తే. వాతావరణం మార్పుతో చాలా మందికి జలుబు జ్వరాలు వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు నోటికి ఏం రుచించదు. అలా నోరు బాగాలేనప్పుడు ఈ ఉల్లి గోంగూర పచ్చడి చేసుకొని తినండి. స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా తేలిక. ఏ దేశంలో ఉన్నా గోంగూర అంటే ఇష్టపడని తెలుగు వాళ్ళు ఉండరు కదా. అలాంటి వారి కోసమే ఈ ఉల్లి గోంగూర రోటి పచ్చడి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని, నూనె వేడవగానే అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి అది చిటపట్లాడిన తర్వాత ఒక నూట యాభై గ్రాముల దాకా పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి యాభై శాతం వేపుకోవాలి, పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకొని నీళ్లు వార్చేసిన కట్ట గోంగూరను వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ లో మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, గోంగూర కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఈ గోంగూరని పూర్తిగా వేగేదాకా మనం దగ్గరే ఉండి స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా మగ్గిపోయిన గోంగూరలోకి ఐదు వెల్లుల్లి దంచి వేసుకోవాలి.
ఒక
దాంతో పాటు పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నాకు ఈ గోంగూర అనగానే మాయాబజార్ సినిమాలోని ఒక సన్నివేశం గుర్తొస్తుంది. అల్లు రామలింగయ్య గారు గోంగూర గురించి చెప్తూ శాకాంబరి వరప్రసాదం ఆంధ్ర శాఖం అంటారు. నాకు గోంగూర చూసినప్పుడల్లా డైలాగ్ గుర్తొస్తుంది. రెండు నిమిషాలకి గోంగూర అంతా ఇలా దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్ లోకి వేసుకోవాలి.
మామూలుగా.
అయితే గోంగూర పుల్లగానే ఉంటుంది, కానీ ఇంకొంచెం పులుపుదనం కోసం ఒక్క రెబ్బ చింతపండు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ పచ్చడి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ పచ్చడిలో కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు ఉప్పు తగ్గిందనిపిస్తే మీ రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్న ఈ పచ్చడికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసి, నూనె వేడవగానే పది వెల్లుల్లిపాయ రేకలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. నాలుగు ఎండు మిరపకాయల్ని ఇలా చిన్నగా తుంపుకొని వేసుకొని గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లి గోంగూర పచ్చడి అంతా కూడా ఈ తాలింపులోకి వేసుకొని కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఈ పచ్చడి అంతా తాలింపులో బాగా కలిసేలాగా కలిపేసుకున్నామంటే మన ఉల్లి గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడిని మీరు వేడి వేడి అన్నంతో ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి recipe తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.